డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం రాజగోపాల్ సెంటర్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన స్పెషల్ డ్రైవ్ లో స్కూల్ బస్సులు, ఆటోలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ నాగేశ్వరరావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా ఆదేశాల మేరకు డీఎస్పీ రఘువీర్, సిఐ వెంకట నారాయణ పర్యవేక్షణలో ఈ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ సందర్భంగా పలు స్కూల్ బస్సులు తనిఖీ చేయడం జరిగిందని, విద్యార్థులను ఎక్కువగా కూర్చోబెట్టకుండా ఆటోలో వేలాడేలాగా ఉన్న ఆటో డ్రైవర్లకు ఫైన్లు విధించడం జరిగిందని, అలాగే స్కూల్ బస్సు డ్రైవర్లకు లైసెన్సులు చెక్ చేసి బస్సు కండిషన్లో ఉందో లేదో పరిశీలించి వారికి కూడా మొదటి తప్పిదముగా హెచ్చరించి పంపించడం జరిగిందన్నారు. మరలా ఇటువంటి తప్పులు చేసిన ఎడల బస్సు సీజ్ చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నాగేశ్వరరావుతో పాటు వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఏమి లేకుండా ఎలా వస్తావు? పట్టుకోవాలి కదా, ఉండాలి కదా, నీ దగ్గర రికార్డు ఉండాలి కదా. నీ లైసెన్స్ ఏది? ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని రాయాలి కదా, ఎమర్జెన్సీ దీంట్లో ఏది వెనకాల ఒకటే రాశారు. ఈరోజు ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు ఆదేశాల మేరకు మేము స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ డ్రైవ్లో భాగంగా స్కూల్ బస్సులు మరియు ఆటోలు ఏవైతే భద్రతా ప్రమాణాలు పాటించిన వాటిపై తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మొత్తం మీద పదకొండు చలానాస్ విధించడం అయినది ఈ భద్రతా ప్రమాణాలు పాటించిన వారిపై. ఈ ఏవైతే లైసెన్సులు కొంతమందికి లేవు, కొంతమందికి కొన్ని బస్సులకి ఇన్సూరెన్సెస్ లేవు, కొన్ని ఆటోల్లో అధికంగా పిల్లల్ని ఎక్కించుకోవడం, పిల్లలు ఏలబడేటట్టు డ్రైవ్ చేయడం, ఇవన్నీ కూడా చట్టరీత్యా నేరం. తర్వాత పిల్లలకు కూడా యోగక్షేమం కాదని చెప్పేసి ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం అయినది. మరియు ఫర్దర్గా ఏమైనా ఇలాంటి రిపీట్ అయితే కనుక గట్టిగా యాక్షన్ తీసుకొని వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుందని మీడియా ముఖంగా హెచ్చరించడం అయినది.